శ్రీకృష్ణుడి గురించి మనందరికీ తెలుసు. కాని ఆయన భార్యలు ఎంతమంది? ఆయన సంతానం గురించిన ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? సాధారణంగా శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు అని అంటారు. ఇందులో ప్రధానమైన వారు ఎనిమిది మంది. వీరినే అష్టమహిషులు అని పిలుస్తారు. వీరిలో మొదటి భార్య రుక్మిణీదేవి. ఆమె ప్రేమ సందేశం పంపడంతో శ్రీకృష్ణుడు స్వయంగా వెళ్లి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇక సత్రాజిత్తు కుమార్తె సత్యభామ, జాంబవంతుని కుమార్తె జాంబవతి. ఇలా ప్రతి ఒక్కరి వివాహం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. మరి పదహారు వేల నూట మంది భార్యల సంగతేంటి? నరకాసురుడు అనే రాక్షసుడి చెరలో బందీలుగా ఉన్న పదహారు వేల నూట మంది రాజకన్యలను శ్రీకృష్ణుడు విడిపించాడు. ఆనాటి సామాజిక కట్టుబాట్ల ప్రకారం వారిని ఎవరూ వివాహం చేసుకోవడానికి ముందుకురాని సమయంలో వారి గౌరవాన్ని కాపాడటానికి శ్రీకృష్ణుడు వారందరినీ భార్యలుగా స్వీకరించాడు. ఇక సంతానం విషయానికి వస్తే శ్రీకృష్ణుడికి తన అష్టమహిషులు ఒక్కొక్కరి ద్వారా పది మంది సంతానం కలిగారు. రుక్మిణికి ప్రద్యుమ్నుడు, సత్యభామకు భానుడు, జాంబవతికి సాంబుడు వంటి పది మంది కుమారులు జన్మించారు. ఇలా ఎనిమిది మంది ప్రధాన భార్యల ద్వారా శ్రీకృష్ణుడికి మొత్తం ఎనభై మంది సంతానం కలిగారు. చూశారుగా, శ్రీకృష్ణుడి భార్యలు మరియు సంతానం గురించిన ఈ వాస్తవాలు ఎంత ఆసక్తికరంగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.